ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారు మీరు ఎప్పుడైనా కానీ మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకొని ఆ తరువాత ఇది ఎందుకు చేశాను అని మనసులో బాధపడ్డారా? ఇదిగో ఆగస్టు 11 సోమవారం మీ జీవితంలో అలాంటి ఒక క్షణం రాబోతుంది. ఈరోజు ఒక తప్పు నిర్ణయం మీ చేతే మీ జీవితాన్ని భారీగా నష్టం తెస్తుంది. మీరు ఆ నిర్ణయం వెనుక ఉన్న అసలు కారణాలు ఏంటి? ఎందుకు అది మీ చేత అలా జరుగుతుంది? చివర్లో మీరు తెలిసినప్పుడు మీరే షాక్ అవుతారు. ఇదంతా కూడా ఒక వ్యక్తి వల్ల, ఒక వ్యక్తి కూడా దీనికి మూల కారణం అవ్వవచ్చు. అలాంటి పరిస్థితి ఈ యొక్క సింహరాశి వారికి ఏ విధంగా వస్తుందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు వివరంగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క సింహరాశి వారు ప్రధానంగా చూసుకున్నట్లయితే మనసులో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తి వీరికి సహజం. ఎవరైనా వీరిని అవమానించారంటే వీరు పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు. వారి విషయంలో సమూహంలో వీరు సహజంగానే కేంద్రంగా ఉంటారు. ఉదాహరణకు ఒక గ్రూపులో చర్చ జరుగుతుంటే వీరు మాత్రమే ఎక్కువగా ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతూ ఉంటారు. ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు గర్వంగా అనిపించవచ్చు. ఎవరో తప్పు చేస్తే వెంటనే అంగీకరించకుండా ముందు తన మాటలను రుజువు చేసుకుంటూ ఉంటారు. వీరిపై ఎవరైనా ఏదైనా అభాండాలు వేసినా కూడా వీరు తప్పకుండా ఆ యొక్క నిర్ణయాలు తీసుకుంటారు. వీరు తమపై నమ్మకం ఎక్కువగా ఉంచుకుంటారు. ఇతరులు ఏమన్నా ఏదైనా సరే వీరు బలంగా దాన్ని తిప్పికొట్టే ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. వీరి హృదయం చాలా పెద్దది, ఉదారత చాలా ఎక్కువ. సింహరాశి వారు మనసులో పెద్దవాళ్ళు, ఎవరికైనా సాయం చేయడంలో వెనుకాడరు. బహుమతులు ఇవ్వడం, సర్ప్రైజ్ చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. అభిమానం మరియు గుర్తింపు కోసం వీరికి ఎప్పుడూ కోరిక ఉంటుంది. వీరిని ఎవరైనా కానీ వీరిని ప్రశంసించాలి, గౌరవించాలి అని వీరు ఎప్పుడూ కూడా కోరుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఒక ఈవెంట్లో చాలా కష్టపడి పనిచేసిన ఎవరో దానికి సంబంధించిన పేరు కావచ్చు, లేదా వీరికి ఆ ఈవెంట్కి సంబంధించిన గుర్తింపు వీరికి రాకపోవడం కావచ్చు. అలాంటి జరిగిన తరుణంలో వీరు చాలా కోపంతో ముందుకు వెళ్ళేటువంటి మనసు ఉంటుంది. ఆవేశం వెనక బంగారం లాంటి మనసు ఉంటుంది సింహరాశి వారికి. కోపం వేగంగా వస్తుంది కానీ ఎక్కువసేపు ఉండదు. కోపంలో ఉన్నప్పుడు మాటలు కఠినంగా మాట్లాడవచ్చు, కానీ తర్వాత పశ్చాత్తాపడుతూ ఉంటారు. వీరి కోపం వెనుక ఉన్న కారణం సాధారణంగా ప్రేమ, అలాగే వారి గౌరవాన్ని కాపాడుకోవాలి అనే ఒక ఆలోచన, ఇవి రెండూ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఎప్పుడూ కూడా కంట్రోల్గా ఉండాలనే కోరిక అలాగే ఇతరుల అభిప్రాయాలను కొన్నిసార్లు పట్టించుకోకపోవడం, అధిక ఆత్మవిశ్వాసం వల్ల వీరు కొన్ని కొన్ని నష్టాలను కావచ్చు, కొన్ని అనవసరమైన మాటలను కూడా మీరు భరించవలసి వస్తుంది. ఇక వీడియోలో ప్రధానంగా చూసుకున్నట్లయితే గనుక ఈరోజు వచ్చే కొన్ని నష్టాల గురించి మనం ప్రధానంగా మాట్లాడుకుందాం. ఈరోజు మీకు ఉదయమే కొన్ని కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. సోమవారం ఉదయం 7:45 ఒక చిన్న సంఘటన జరగబోతుంది. మీరు ఫోన్లో మెసేజ్ చదువుతారు. అది సాధారణమైనదిగా కనిపిస్తుంది. కానీ ఆ మెసేజ్లోని ఒక మాట మీలో ఆవేశాన్ని రగిలిస్తుంది. మీకు అనిపిస్తుంది, ఇప్పుడు నేను నిర్ణయం తీసుకోపోతే జీవితంలో పెద్ద అవకాశాన్ని కోల్పోతాను అని. అదే రోజు మొదటి మలుపు. అదే ఆ యొక్క మొదటి మలుపుగా మారుతుంది. నిర్ణయం తీసుకునే క్షణం కూడా మీరు తలుచుకుంటారు, సరే రిస్క్ తీసుకోవాలి అని. ఆ నిర్ణయం బిజినెస్ కావచ్చు, డబ్బు కావచ్చు, సంబంధం కావచ్చు, లేదా ఏదైనా ప్రాపర్టీకి సంబంధించిందైనా కూడా అయి ఉండవచ్చు. అలాగే మీకు ప్రధానంగా మీ చుట్టూ ఉన్నవారు ఇంకొకసారి ఆలోచించు అని కూడా చెప్తారు. కానీ సింహరాశి వారి స్వభావం వారి మాట వెనక్కిచ్చాక తగ్గరు. కానీ మిమ్మల్ని ప్రోద్బలం చేస్తూ, మిమ్మల్ని ప్రలోభం చేస్తూ ఆ యొక్క ఆలోచనకు ముందుగా తీసుకునే వ్యక్తి కూడా మీకు సంబంధించిన స్నేహితుడు కావచ్చు, లేదా మీ యొక్క దగ్గర బంధువు కావచ్చు. వాళ్ళ వలనే మీ మనసులో ఆ యొక్క ఆలోచన అనేది ప్రేరేపించబడుతుంది. తప్పు దిశలో అడుగులు చూసుకున్నట్లయితే ఆ నిర్ణయం అమలు చేయడానికి మీరు వేగంగా ముందుకు వెళతారు. మధ్యలో ఒక చిన్న సంకేతం వస్తుంది. ఎవరో కాల్ చేసి ఆలోచించు, ఈ ఒక తప్పు దారిలో వెళ్తున్నావు నువ్వు, లేదా ఒక డాక్యుమెంట్లో చిన్న పొరపాటు కనిపిస్తుంది, లేదా ఒక చిన్న సాంకేతిక సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉందని చెప్పినా కూడా మీరు దాన్ని పట్టించుకోరు. ఇదే రెండో మలుపు. మీరు గమనించని ఒక చిన్న తప్పు పెద్ద ప్రమాదానికి కూడా కారణమవుతుంది. మధ్యాహ్నం 3:15కు అసలు షాక్ అవుతారు. అకస్మాత్తుగా ఒక కాల్ వస్తుంది. మీరు సంతకం చేసిన ఒప్పందం రద్దు కాలేదు, కానీ షరతులు మారాయి అని చెప్పడం జరుగుతుంది. మీ పెట్టుబడి, మీ యొక్క సమయం లేదా మీ ఆత్మవిశ్వాసం ఏదో ఒకటి పూర్తిగా నష్టపోతుంది. మీరు కంగారు పడతారు. ఇది నేను ఎందుకు చేశాను అని మీలో మీరే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితిగా మారుతుంది.
అసలు కారణం బయటపడడానికి విషయం ఏంటంటే, మీరు ఆ రోజంతా గుర్తు చేసుకుంటే ఉదయం వచ్చిన మెసేజ్ అదే మీ మూడ్, ఆలోచన, ఆవేశాన్ని మార్చేసిందని మీరు గ్రహిస్తారు. ఆ మెసేజ్ పంపిన వ్యక్తి ఉద్దేశపూర్వకంగా చేశాడా లేదా యాదృచ్ఛికమా? ఇది ఇంకా మిస్టరీగానే మిగులుతుంది. కానీ మీరు మాత్రం ఆ రోజు ఒక పెద్ద పాఠం నేర్చుకుంటారు. ఆవేశంలో తీసుకున్న నిర్ణయం మనల్ని మన జీవితమే శత్రువుగా మార్చుతుంది అని మీరు ప్రధానంగా కూడా గుర్తిస్తారు. అయితే ఇందులో మీకు ప్రధానంగా మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇది మీరు పెట్టే పెట్టుబడిలో వచ్చేటువంటి ఒక సమస్య. ఇన్ని రోజులు మీరు స్టాక్ మార్కెట్స్‌లో కావచ్చు, లేదా ఇతర మిగతా విషయాల్లో కావచ్చు, మీరు పెట్టుబడి కోసం చాలా రోజులుగా ఏదైనా ఒక దాంట్లో పెట్టుబడి పెట్టాలి అని కానీ, లేదా నేను ఈ పని ప్రత్యేకంగా చేయాలి అని కానీ, మీరు గత కొంతకాలంగా ఆలోచిస్తూ అదే ఆలోచనలో ముందుకు వెళుతూ మీకు ఒక ఆలోచన ఈ వచ్చే మెసేజ్ వల్ల కావచ్చు, కాస్త ఆవేశానికి గురి అవుతారు. మీరు ఆవేశంలో కంట్రోల్ తప్పి ఏం చేస్తున్నారో కూడా తెలియని విధంగా మీకు తెలియకుండా మీరే మీ యొక్క జీవితంలో చాలా పెద్ద మొత్తంలో ఆకస్మికంగా ధనాన్ని పోగొట్టుకోవడం కావచ్చు, లేదా మాటలు పోగొట్టుకోవడం కావచ్చు. అటువంటి నష్టం అనేది మీకు అనుకోకుండా ఈరోజు జరిగే అవకాశం ఉంటుంది. దీంట్లో ఎవరైతే మీ స్నేహితుడు ఉన్నారో తను కూడా మీరు మీద నష్టపోతారని కాదు, లేదా మీరు నష్టపోవాలి, లేదా మీ యొక్క ధనం పోవాలి అనేది వాళ్ళ ఉద్దేశం కాదు. కానీ మీరు ఒక కోపంలో కావచ్చు, లేదా ఒక రకమైనటువంటి ఉద్రేకమైనటువంటి ఆలోచనలో కావచ్చు, మీరు ముందుకు తప్పట అడుగులు వేస్తున్నా సరే మీ యొక్క స్నేహితుడు లేదా మీ బంధువు మిమ్మల్ని ఆపాలి, మనం వెళ్ళే నువ్వు ఆలోచించే విధానం కరెక్ట్‌గా లేదు, ఈ ఆలోచనలో ఏదో కాస్త తేడా నాకు కనిపిస్తుంది అని మధ్యలో ఒకసారి చెప్పినా కూడా మీరు పట్టించుకోలేదు. కానీ ఇంక మీ స్నేహితుడు కూడా ఇంకా మీకు సపోర్ట్ చేయకపోతే తన గురించి మీరు ఎక్కడ తప్పుగా అనుకుంటారో అనే ఒక ఉద్దేశంతో వారు మీ యొక్క మాటకి, మీ యొక్క ఆలోచనలకి వారు తప్పకుండా ఏకీభవించాలనే ఆలోచన తప్ప మరొక ఆలోచన ఉండదు. కాబట్టి ప్రధానంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ యొక్క ఆలోచన, మీ యొక్క కోపమే, మీరు తీసుకునే నిర్ణయమే మీ జీవితాన్ని మార్చేటువంటి పరిస్థితిగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సింహరాశి వారు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని చాలా నిదానంగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకుంటేనే మీరు భవిష్యత్తులో మీ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. సింహరాశి వారు ఆగస్టు 11 సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు తీసుకునే ప్రతి నిర్ణయం తీసుకునే ముందు 2 సార్లు ఆలోచించండి. మీ మనసులో వేగంగా చెబుతున్న మాటే వినండి.
వినకండి. మనసులో ప్రశాంతమైన ఆలోచనలు వినండి. ఎందుకంటే ఆ రోజు మీరు తీసుకున్న చిన్న నిర్ణయం కూడా పెద్ద తప్పుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవితంలో పెద్ద మలుపులు కూడా కావచ్చు. కానీ మీరు జాగ్రత్తగా ఉంటే అదే రోజు మీకు కొత్త దారులు కూడా తెరతీయవచ్చు. కాబట్టి ఇలా మీరు ఈరోజు జరిగే విషయాల్ని మీ మనసులో పెట్టుకొని కావచ్చు, వాటిని దృష్టిలో పెట్టుకొని కావచ్చు, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా మీకు ఈ నష్టం జరగకపోతే చాలా మంచిదే. నష్టం జరిగే ముందు ఈ విషయం తెలుసుకొని అన్నారు కాబట్టి మా యొక్క వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.